వక్రబుద్ది కలిగిన వ్యక్తులు మహిళలపై దిగజారి మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే కూన రవికుమార్ మండిపడ్డారు. తన ఎదుగుదల చూసి ఓర్వలేక ఆముదాలవలస వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త చింతాడ రవికుమార్ టీడీపీ మహిళా శ్రేణులపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే కూన హెచ్చరించారు.
మా ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, అడ్వకేట్ ఉన్నారు, మా గవర్నమెంట్ ప్లేడర్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళే కాదు, ఎప్పటికి నా 15 సంవత్సరాల చరిత్రలో కొన్ని వేలాది మందిని, అనేక కుటుంబాలని, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని, నా సన్నిహితుల్ని, నా కార్యకర్తల్ని, నా నాయకుల కుటుంబాలు ఎంతో మందిని తీసుకుని వెళ్ళా. ఇటువంటి దిగజారుడు పనికి మాలిన వాళ్ళు చేసేటటువంటి అభియోగాల్ని ప్రపంచానికి చెప్పాలని నేను ఇస్తున్నటువంటి కార్యక్రమం. ఫోటోలు పెట్టి మధ్యలో వాళ్ళని పెట్టి వాళ్ళపైన పెన్నతోను దిద్ది ఏం కనిపించిందో వాడి వక్రబుద్ధికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఎప్పటికైనా మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరీమణులారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి. మీకు కూడా ఎలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి?
ఇలాగ అభియోగాలు జరుపుతున్నారని నేను క్వశ్చన్ చేశాను. ఆయన రివర్స్గా ఇటువంటి ఫేక్ తీసుకొని వచ్చి ఆయన క్రియేట్ చేసి మీడియా ముందు పెట్టారు. ఒక తల్లి, చెల్లి, అన్న ఈ సంబంధాలు విలువలు ఎవరికీ లేవా? మీకు గ్యారంటీ పరువు నష్ట దావం నేను వేస్తాను, నేను వేసి చూపిస్తాను మీకు. నీ కార్యాలయాన్ని ముట్టడించి నీకు చెప్పుతో సమాధానం చెప్తాం మేము.
నేను ఆ రోజు ఆ 10 మందిని రవి గారు తీసుకెళ్లిన వ్యక్తుల్లో నేను ఒక వ్యక్తిని. నేను చాలా గౌరవిస్తాను ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని అందరినీ కూడా గౌరవిస్తాను. మాకు వాల్యూస్ ఉన్నాయి. మేము ఒక రిప్యుటేషన్ కుటుంబాల నుంచి పెరిగి, బాధ్యత మీద పెరిగి, మంచి మేనర్స్ తోటి, ఎథిక్స్ తోటి, మారల్స్ తోటి నుంచి బయటకు వచ్చిన ఆడపిల్లలం మేము.